దృశ్యము దాని స్వరూప పరిణామములు అన్నియు వర్ణించి ద్రష్ట స్వరూపమును చెప్పుచున్నాడు. ఇంతవరకు మనము ఏం చెప్పుకుంటున్నాం? ద్రష్ట దృశ్యము వీరిద్దరికి సంబంధం తెలియాలంటే ముందు దృశ్యం అంటే ఏంది, ద్రష్ట అంటే ఏంది, ఈ ఇద్దరికి ఎట్లా సంబంధం ఏర్పడింది, అర్థమవుతుందా? అది మనం తెలుసుకున్నాం. ఫస్ట్ నిన్నటి వరకు ఏం చేసినాం? దృశ్యము, ప్రకృతి యొక్క స్వరూపము, దాని పరిణామము ఎలా ఏర్పడింది అనేది తెలుసుకున్నాం దృశ్యం అంతా. ఇప్పుడు ద్రష్ట, ద్రష్ట ఎవరు?
అనుభవించేవాడు.
అది భోక్త. ఇప్పుడు అతని గురించి తెలుసుకుందాం. ద్రష్ట దృశిమాత్ర శుద్ధో అపి ప్రత్యయానుపశ్య. చూడండి, ఇది సూత్రము. దృశిమాత్ర అంటే జ్ఞానమే స్వరూపముగా గల పురుషుడు. చూడండి, జీవుడికి జ్ఞానం అనేది తన స్వరూపం. ద్రష్ట అనబడును. శుద్ధో అపి జ్ఞానమునకు ఆశ్రయము కాకున్నను ప్రత్యయ అనుపశ్య బుద్ధి యందలి ప్రత్యయము జ్ఞానమును అనుసరించి చూచువాడు. ఇది పదము యొక్క అర్థం. దీన్ని కొంచెం వివరణగా గురువుగారు చూడండి. జ్ఞానమాత్రుడైన పురుషుని యందు స్వరూపమున ద్రష్టత్వము లేదు, కానీ శబ్దాది విషయ ఆకారతను పరిణమించి వృత్యాత్మకమై ఉన్న బుద్ధియందు జీవాత్మ పురుషుడు ప్రతిబింబించి బుద్ధి సమానమైన ఆకారమును పొంది వివేకము లేనందున శబ్దాదులను ఎరుగు బుద్ధివృత్తులను తనయందు ఆరోపించుకొని తానే శబ్దాదులను తెలుసుకొనుచున్నట్లు దర్శించుచున్నట్లు ఎంచును. ఇట్లు పురుషుడు శుద్ధుడయ్యు దృష్టికి ఆశ్రయుడు అగుచున్నాడు. ఇట్టివాడే ద్రష్ట అని భావము. చూడండి, ఇక్కడ ఈ యొక్క ద్రష్ట అంటే అతని స్వరూపము వాస్తవంగా జ్ఞానము అనే విషయంగా తెలియజేస్తూ పురుషుడు దృక్శక్తి మాత్రమే, ఇతర విశేషణ రహితుడని భావము. అట్టి పురుషుడు బుద్ధి ప్రతిసంవేది అయి ద్రష్ట అనబడును. బుద్ధి అనడి దర్పమున పురుషుని ప్రతిబింబ సంక్రమణమే బుద్ధి ప్రతిసంవేదిత్వము. దృక్శక్తి ఛాయతో కూడిన బుద్ధితో సంసృష్టములై శబ్దాదులు దృశ్యములగును. కాబట్టి పురుషుని యందు ద్రష్టత్వము ఆరోపితమే కాని స్వాభావికము కాదని భావము.
చూడండి, అంత అయిన తర్వాత దీని వివరణ తెలుసుకుందాం. స్వాభావిక ద్రష్టత్వము అంగీకరించినచో పురుషుడు పరిణామి అగును. శబ్దాది జ్ఞానము కలిగిన రూపమొకటియు లేని రూపమొకటియు అగునని భావము. పురుషుడు పరిణామి కాదు, బుద్ధి మాత్రమే పరిణామి. గవాది రూపమున పరిణమించినప్పుడు బుద్ధికి గవాదుల జ్ఞానము కలుగును, పరిణామము లేనప్పుడు కలుగదు. పురుషుడు అట్లు కాక సదా జ్ఞాత. అతనికి విషయము బుద్ధియే. బుద్ధి ఒకప్పుడు తెలియబడి మరి ఒకప్పుడు తెలియబడకుండుట అనునది ఉండదు. కాబట్టి పురుషుడు సదా జ్ఞాతయై దృక్శక్తిగా అపరిణామి అయి ఉండునని తాత్పర్యము. చూడండి, ఇక్కడ ఏం చెప్తున్నాడంటే ద్రష్ట అనేటటువంటి వాడు పరిణామము చెందడు. అతడికి పరిణామము చెందేటటువంటిదంతా కూడా బుద్ధే. కాబట్టి ఇక్కడ ద్రష్ట అంటే అతను జ్ఞాత, శుద్ధ స్వరూపం. అంటే జీవుడు తను వాస్తవంగా శుద్ధ స్వరూపం కలిగిన వాడు, అలాగే పరిణామము చెందడు. కానీ ఎందుకు ఇదంతా జరుగుతూ ఉంది, ఇవన్నీ ఎట్లా తెలుసుకుంటున్నాడు అంటే బుద్ధి. బుద్ధినే ఇదంతా గ్రహించడము, దానికి అందజేయడము, ఈ ప్రాసెస్ అంతా బుద్ధి ద్వారా జరుగుతుంది. అర్థమవుతుందా? మనం ఏదైనా ఒక రూపాన్ని చూడడం కానీ, తెలుసుకోవడం కానీ, శబ్దం వినడం కానీ, ఇవన్నీ బుద్ధి ద్వారా జీవునికి అందుతున్నాయి. బుద్ధి అనేది పరిణామం చెందుతుంది కానీ జీవుడు పరిణామం చెందడు. జీవుడు కేవలము అతను ద్రష్ట అంతే, మార్పులు చెందడు, జ్ఞాత శుద్ధ స్వరూపం అని ఇక్కడ పతంజలి మహర్షి చెప్తున్నాడు. అంటే ఇప్పుడు జీవుడు శుద్ధుడే, మరి ఎందుకు వీడు ఇంత ఇబ్బందులు పడుతున్నాడంటే వాని బుద్ధి కరెక్ట్గా లేదు. బుద్ధి కరెక్ట్గా శుద్ధమైందంటే అతనికి మోక్షం వస్తుంది. ఇప్పుడు అంతా మనం చేయవలసిందంతా పని ఏమిటి? బుద్ధిని చేయాలి. అంత బుద్ధిలోనే ఉంది. ఇంకా బుద్ధిని శుద్ధి చేసుకుంటే మోక్షం వస్తుంది. వాస్తవంగా జీవుడు ఏ శరీరంలో ఉన్న జీవుడైనా కానీ వాడు శుద్ధుడే, మలినుడు కాదు. అది ఇక్కడ పతంజలి మహర్షి చెప్పేటటువంటిది ఏంటంటే, జీవుడు అంటే పురుషుడు అనేవాడు జ్ఞాత, అతను స్వతః సిద్ధంగా శుద్ధమైన స్వరూపం. జీవుడు ఎవరి జీవుడైనా సరే, ఎంత సారాయి తాగేవాడు శరీరంలో ఉన్న జీవుడు కూడా శుద్ధుడే. కానీ ఎందుకు అలా అయ్యాడంటే వాని బుద్ధి బాగలేదు.
ఇక్కడ అంత బుద్ధిలోనే మొత్తం సమస్తమంతా బుద్ధి గురించి చెప్తున్నాడు. అందుకే బుద్ధినే ఇవంతా చేస్తూ ఉన్నది, ద్రష్ట కాదు. ద్రష్ట అనేవాడు కేవలం అనుభవించేవాడు మాత్రమే. ఆ బుద్ధి బాగుంటే అనుకో మంచిది అనుభవిస్తాడు, బుద్ధి బాగలేకపోతే చెడు అనుభవిస్తాడు. అర్థమవుతుంది అందరికీ? ఓ.